క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యాకోబు వ్రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. ప్రియులారా, ఈరోజు ఏది పాపమో ఏది పాపము కాదో మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. మరి బైబిల్ సెలవిస్తూ ఉంది, మేలైనది చేయనెరిగియు కూడా అలాగు చేయని వానికి పాపము కలుగును అంటూ ఉన్నాడు ప్రభు. అయితే ఇక్కడ మనకు చూస్తున్నటువంటి పరిస్థితులలో ఎంతోమంది బిడ్డలు మనకు అవసరతలుగా మన సహాయం కావాలి అని చెప్పేసి ఎంతోమంది మన యొద్దకు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎందుకంటే వారికి వచ్చినటువంటి సమస్య నిమిత్తం అయితేనేమి, వారికి వచ్చినటువంటి బాధ నిమిత్తం అయితేనేమి, వారికి వచ్చినటువంటి శ్రమల నిమిత్తం అయితేనేమి, ఏ సమస్య నిమిత్తం అయితేనేమి, ఏదొచ్చినా సరే ఫలానా వ్యక్తుల దగ్గరికి వెళ్తే నాకు సహాయం చేస్తారు, వారు నాకు కొంత మేలు చేయవచ్చేమో అని చెప్పేసి ఎదుటివారు నీ సహాయాన్ని కోరి వచ్చినప్పుడు నీవు చేయకుండా ఉండొద్దు. ఎందుకంటే నీవు మేలు చేయనెరిగి ఉండి కూడా చేయకపోతే పాపం అంటూ ఉన్నాడు. ఎవరైతే నీ దగ్గరకు వచ్చి సహాయాన్ని కోరుతారో వారికి నీవు తప్పకుండా సహాయం చేయి. నీకు చేతనైనటువంటి సహాయం చేయండి. ఆ సహాయం చేయటం ద్వారా అవతలి వారికి మీరు మేలు చేసిన వారు అవుతారు. ఎందుకంటే దేవుడు నీకు ఆజ్ఞాపించినటువంటి పనిని నీవు చక్కగా చేయాలి. ఏదైతే నీవు ఆ బిడ్డలకు చేయటానికి నీ తరపున సహాయము అందుతుంది అని చెప్పేసి వారు ఆశతో నీ దగ్గరకు వచ్చినప్పుడు నీవు లేదు కాదు అని చెప్పేసి మాట చెప్పకూడదు. ఎందుకంటే వారికి తెలుసు, పలానా వ్యక్తుల దగ్గరకు వెళ్తే నాకు సహాయం దొరుకుతుంది, నాకు మేలు జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచించి నీ యొద్దకు వస్తారు. అలాంటప్పుడు నీవు నేను చేయను అని కఠినంగా ప్రవర్తించకూడదు. కాబట్టి ప్రియులారా, నీవు మేలు చేయాలి, కానీ నీవు నా చేత కాదు, రేపు పోయిరా, లేదంటే ఎల్లుండిరా, కాసేపు ఆగిరా, ఇలాంటి వాయిదా మాటలు చెప్పకూడదు. ఎందుకంటే దేవుడు నీకు తగినటువంటి జ్ఞానం ఇచ్చాడు, ఇతరులకు సహాయం చేసేటువంటి శక్తిని నీకు ఇచ్చాడు, ఇతరులకు ఉపయోగపడే విధంగా నిన్ను మలిచి ఉన్నాడు. కాబట్టి నీవు వ్యర్థముగా ఏది చేయకుండా ఎవరికైతే మేలు చేయను ఉద్దేశిస్తూ ఉన్నావో, దేవుడు ఎవరికి మేలు చేయమని చెప్తూ ఉన్నాడో ఖచ్చితంగా వారికి నువ్వు చేయి, నీ చేతనైన సహాయం చేయి. మనం చేసేటువంటి మేలు వల్ల దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట మీరు విన్నటువంటి వారైపోతారు, దేవుని ఆజ్ఞలను గైకొన్న వారైపోతారు. కాబట్టి చిన్న మేలు ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనకు తెలిసినటువంటి మేలు విషయమై మనము ఇతరులకు చేయకుండా, అలాగే వారికి మేలు చేస్తే, సహాయం చేస్తే నాకేమొస్తుంది, నాకేమైపోతుంది అని చెప్పేసి అనుకోవద్దు. ఎందుకంటే దేవుడు సమస్తమును చూస్తూ ఉన్నాడు. దేవుడు చెప్పిన మాటను మనము శ్రద్ధగా వినాలి. ఆయన మాట మనము శ్రద్ధగా వింటే ఐగుప్తు దేశంలో కలిగినటువంటి ఏ రోగమును కూడా మీకు కలగనీయనని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవునికి చెప్పిన మాటను మనము చెప్పినట్టుగా వినాలి. మేలైనటువంటి దానిని చేయమని దేవుడు చెప్తూ ఉన్నాడు. అలా చేయకపోతే నీకే పాపము, నీవే పాపములో పడిపోతావు. దాని ద్వారా దేవుడు నీకు శిక్ష వేయవచ్చు. నిన్ను చూస్తూ ఉంటూ ఉంటాడు. నీకు అన్నీ ఇచ్చింది ఇతరులకు సహాయం చేయమనే కానీ మీరొక్కరే తీసుకొని నీ ఒక్కదానివే తీసుకొని నీ ఫ్యామిలీతో సంతోషంగా ఉండమని కాదు. దేవుడు తగిన వారికి సహాయం చేయమని, మేలు చేయమని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. నీకు ఉన్న దానిలో ఇతరులకు సహాయం చేస్తే దేవుడు నిన్ను గొప్ప ఆశీర్వాదాన్ని కర్తగా, వారసురాలుగా, వారసుడిగా చేస్తాడని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు. మేలు చేయనెరిగియు కూడా చేయని వారికి శ్రమ కలుగును అంటూ ఉన్నావు తండ్రి, పాపము కలుగును అని చెప్తూ ఉన్నావు. దేవా, మరి ఎంతమంది అయితే ఈ వాక్యం విన్నారో, విన్న ప్రతి బిడ్డనైనా తండ్రి తగినంతగా సహాయం చేసి మేలు చేసేటువంటి బిడ్డలుగా, ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఉండే బిడ్డలుగా చేయమని, నీ యొక్క ఆజ్ఞలను పాటించేటువంటి బిడ్డలుగా ప్రతి ఒక్కరిని వాడుకునమని యేసయ్య నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.